Hi friends, welcome to my channel. ఈరోజు మీకు గవ్వల వల్ల మీకు ఎలాంటి మంచి జరుగుతుంది అనేది చెప్తాను. ఈరోజు నేను ఇక్కడున్న గవ్వలని వేస్తాను. ఇందులో వన్ టు నైన్ లోపు ఒక్క నంబర్ అయితే వస్తుంది. ఆ వచ్చిన నంబర్ మీరు కనుక మనసులో అనుకుని ఉంటే ఖచ్చితంగా మీరు కోరుకున్నది జరుగుతుంది. ఈ వీడియో చూసేటప్పుడే మీ మనసులో ఒక కోరికతో చూడండి. అవును, మీ మనసులో అనుకున్న నంబర్ ఇక్కడ కనుక వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు కోరుకున్నది త్వరలోనే నెరవేరుతుంది అని ఆ దేవుడు మీకు ఇస్తున్న సంకేతం. ఓకేనా ఫ్రెండ్స్, గవ్వలైతే వేస్తున్నాను చూడండి. వావ్, చూద్దాం. One two three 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 అనే నంబర్ ఇక్కడైతే పడింది. సో మీకు త్వరలోనే ఏదో మంచి జరగబోతుంది అని దేవుడు మీకు సంకేతం అయితే ఇస్తున్నాడు. సో ఖచ్చితంగా కూడా త్రీ అనే నంబర్ చాలా మంచిది. మనము ఏది మొదలుపెట్టినా కూడా బేసి సంఖ్యతోనే మొదలు పెడతాం. ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా సరే ఏది ఒక మంచి పని కూడా బేసి సంఖ్యతోనే మొదలు పెట్టాలి. అలా మొదలు పెడితే మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. సో మూడు అనే నెంబర్ ఎవరైతే మనసులో అనుకుని ఈ వీడియో చూస్తారో ఖచ్చితంగా వాళ్ళకైతే మంచి జరుగుతుంది. మూడు అనే సంఖ్య చాలా మంచిది. త్రిమూర్తులు త్రిశక్తులు అంటారు కదా, అట్లనే మూడు అనే నెంబర్ అయితే చాలా మంచిది. ఎప్పుడు కూడా త్రీ అనే సంఖ్యని మనము చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి మూడు సంఖ్య చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకా మీరు ఇచ్చిన సపోర్ట్తో నేను ఇంత దూరం వచ్చాను. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా మీరు ఇలాంటి వీడియోలు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. వాటికైతే నేను ఖచ్చితంగా పరిష్కారం చెప్తాను. Okay friends.